Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఉగాది వచ్చేసింది కదా, మరి బొబ్బట్లు సాఫ్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ఒక గ్లాస్ పావు కేజీ మైదా పిండిని తీసుకున్నాను. అందులో హాఫ్ స్పూన్ సైంధవ లవణం యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ తడుపుకుంటూ ఇలా పిండిని చాలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. అప్పుడే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి.
కాచిన నెయ్యిని వేసుకోవాలి. దీనికి రీప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
మరి మిగతా ప్రాసెస్ చూద్దామా? పావు కేజీ శనగపప్పును 2 టైమ్స్ కడుక్కొని ఒక బౌల్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో పావు కేజీ నానబెట్టుకున్న శనగపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకొని 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈక్వల్ క్వాంటిటీ సరిపోతుంది. ఒక 80% కుక్ అయ్యేంత వరకు 2-3 విజిల్స్ వచ్చాక కుక్ చేసుకోవాలి. కుక్ అయిందో లేదో చూద్దామా? వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. తర్వాత పావు కేజీ శనగపప్పు తీసుకున్నాం కదా, పావు కేజీ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన స్టవ్ పెట్టుకొని కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకొని మిక్సీలో ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక అందులో 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇది యాడ్ చేసుకోవడం వలన. తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని ఇలా ఉండలుగా కట్టుకొని సపరేట్గా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చాలా త్వరగా అయిపోతుంది. చూడండి ఈ విధంగా. తర్వాత మనం 1 అవర్ నానబెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని తీసుకొని ఆయిల్ అంతా మిక్స్ చేసుకున్నాక పిండిని ఒకసారి అంతా కలుపుకొని ఇలా మనం ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో బొబ్బట్లు ఆ సైజుని తీసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఫాయిల్ పేపర్ హెల్ప్తో నేను తీసుకుంటున్నాను. మీరు పాలిథిన్ కవర్ అయినా యూస్ చేయొచ్చు. ఇలా లైట్గా కొద్దిగా ప్రెస్ చేసుకొని అందులో పూర్ణాన్ని ఇలా పెట్టుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసుకొని పక్కన పెట్టుకొని ఇలా లైట్గా చేసుకుంటూ ఇలా చపాతీ సైజులో చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీ ప్రాసెస్ కదండి. ఇంకో ప్రాసెస్ అండి, ఇలా పేపర్ హెల్ప్తో కూడా పైన పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవచ్చు.
ఇలా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత కవర్ని తీసేసుకొని ఇలా చేతిలోకి తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యిని అప్లై చేసుకొని
ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మనం పూర్ణం పెట్టుకున్న ఈ చపాతీ ఉంది కదా, 2 సైడ్స్ని ఇలా అప్లై చేసుకుంటూ బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా
ఎంత బాగా వేగిపోయాయో.
మరి ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామా?
నెయ్యి అప్లై చేయని వాళ్ళు ఆయిల్తో కూడా ట్రై చేయొచ్చండి. చూసారుగా ఎంతో ఈజీ ప్రాసెస్. మరి మీకోసం ఇంకొకటి కూడా ట్రై చేసి చూపిస్తున్నానండి. ఇలా హాఫ్ ఒత్తుకొని అందులో పూర్ణాన్ని మళ్ళీ అప్లై చేసుకొని మొత్తం క్లోజ్ చేసుకోవాలి పిండిని. పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసి ఇలా చేయితో మొత్తం కవర్ చేసుకొని మొత్తం ఇలా చపాతీ సైజులో ఒత్తుకోవడమే.
పెనంకి నెయ్యి అప్లై చేసుకొని 2 సైడ్స్ ముందుగా చెప్పినట్టుగా ఫ్రై చేసుకోవడమే. తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టుకొని మనం కూడా టేస్ట్ చేద్దాం. సరేనా అండి? మీరు కూడా ఉగాది పండుగని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి.
ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన బొబ్బట్లు రెడీ.
చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి నా బొబ్బట్లు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. మరో కొత్త రెసిపీతో కలుద్దామా. బాయ్.